లో మా పొలాల వైపు వచ్చాము. పచ్చని పొలాలు, పక్షుల సౌండ్స్ వినపడుతూనే ఉంటాయి అనుకుంటా. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. అందరికీ హాయ్. మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈవినింగ్ టైం చూడండి, చాలా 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 బ్యూటిఫుల్గా అయితే ఉంది వాతావరణం. చూడండి ఈ పొలాలు ఎలా అయ్యాయో. నిన్న మొన్న ఖచ్చితంగా ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ కంటిన్యూషన్లో వర్షం పడటం వల్ల ఈ పొలాలు పైబడి నుంచి పైనుంచి వాటర్ వెళ్ళాయి అన్నమాట. మొత్తం పాడైపోయాయి అనుకోవచ్చు. అంటే ఈ మధ్యలో మళ్ళీ వర్షం పడకపోతే అంత సెట్ అయిపోతుంది. మళ్ళీ వర్షం పడితే మాత్రం చాలా రైతు నష్టపోవాల్సి వస్తుంది. చూడండి, చాలా ఏమంటారు ఆర్థిక పెట్టుబడి పెట్టి ఉన్న రైతులు. ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, చూపిస్తా మీకు. ఒక బండరాయి ఇది చూసారు కదా, ఈ చెట్టు దగ్గరికి మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి వీడియో చూస్తున్న వాళ్ళు. చూడండి ఈ వీడియో. ఇక్కడ ఇక్కడ ఒక పెద్ద బండ ఉంటుంది అనమాట. అది కాలువలో పడిపోయింది. దానివల్ల వాటర్ ఆగిపోతున్నాయి ఏంటో మనకు తెలియదు. కానీ చూడండి చాలా నీట్గా సూర్యాస్తమయం అవుతుంది ఇప్పుడే. చూసారు కదా, ఇదిగో బండ కనపడుతుందా? ఇదే వ్యూ అయితే చాలా బాగుంటుంది. అటువైపు చెరువులో నుంచి అయితే కొన్ని వాటర్స్ వస్తు వాటర్ వస్తున్నాయి. దాని తర్వాత ఇటువైపు నుంచి కూడా వాటర్ వస్తుంది. ఉండి దీన్ని తొండ అంటారు. ఓకే, విజయవంతంగా ఈ రాయి అయితే ఎక్కేసాం. హాయ్.
చూడండి, అక్కడి నుంచి అయితే వాటర్ వస్తుంది. అది అవతల వైపు చెరువు, చెరువు నుంచి ఈ విధంగా వాటర్ వస్తుంది. ఇది బేతుపల్లి చెరువు నుంచి వాటర్ వస్తాయి. ఇవి రెండు కలిసి తుమ్మూరు చెరువు వైపు వెళ్తాయి అన్నమాట. ఆ తుమ్మూరు చెరువు అట్లా అట్లా ఇవి దాదాపు ఏలూరు వైపు, ఏలూరు దాకా ప్రవహిస్తుంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్, థర్టీ టూ మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి. ఓకేనా. ఈవినింగ్ టైం చాలా బాగుంది. మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక విషయం చెప్పాలని గుర్తొచ్చింది ఫ్రెండ్స్. ఒకటి ఏంటంటే చాలామందికి రైతు బీమా అంటే రైతు బీమా కాదు సారీ, రైతు రుణమాఫీ కాలేదు. రైతు రుణమాఫీ కాకపోతే చాలామంది బ్యాంక్ బ్యాంక్స్ చుట్టూ తిరుగుతున్నారు, లేకపోతే ఏమంటారు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆధార్, బ్యాంక్ అకౌంట్ రెండు స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. సెకండ్ వచ్చేసి మీ ఫ్యామిలీ రేషన్ కార్డులో డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇవి రెండు సరిగా ఉంటే ఈ డాక్యుమెంట్స్ తీసుకొని అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఏఈఓ గారు ఉంటారు. సో ఒకసారి వారిని కలిస్తే మీ పట్టాదార్ పాస్బుక్ ద్వారా కనుక మీరు లోన్ తీసుకుని ఉంటే సో ఆ డేటా ఎంట్రీ చేసిన తర్వాత ఎక్కడైతే మిస్టేక్ జరిగిందనేది ఒక ఫైనల్ సమ్మరీ అనేది వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ లాగిన్లో ఉంటుంది అది. వారి ద్వారా తెలుసుకోవడం ద్వారా అది ఎక్కడ మిస్టేక్ అయింది, ఒకవేళ ఆధార్ కరెక్షన్ అయితే ఆధార్ కరెక్షన్ చేసుకొని మళ్ళీ ఆధార్ బ్యాంక్లో సబ్మిట్ చేయాలి, లేకపోతే అగ్రికల్చర్ ఆఫీస్లో సబ్మిట్ చేయాలనేది అక్కడ క్లారిటీగా చెప్తారు. సో వాటి ద్వారా కూడా తెలుసుకొని మీరు ఈ లోన్స్ పొందుకోవచ్చు. ఎందుకంటే మా దగ్గర ప్రాంతంలో చాలామందికి ఇలా మిస్టేక్ అయింది. సో వారు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ద్వారా ఈ విషయాన్ని తెలుసుకొని వాళ్ళు డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకుంటున్నారు. మన ఊరి ప్రాంతంలోనే, అంటే గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీలోనే అధికారులు వచ్చి దానికి తగిన తగిన డీటెయిల్స్ అంటే ఏమేం కావాలి, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ అడిగి తీసుకుంటారు. So one twenty seven members చూస్తున్నారు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి వాల్యుబుల్ డీటెయిల్స్ నాకు తెలిసినవన్నీ ఖచ్చితంగా అప్డేట్లో చెప్తూనే ఉంటాను. ఖచ్చితంగా ఈ రైతు రుణమాఫీ సంబంధించింది మాత్రం మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా తెలుసుకొని రైతు రుణమాఫీ అయితే పొందుకోవచ్చు. చాలా వరకు ఏంటంటే రైతు రుణమాఫీ రాలేదు రాలేదు అనుకుంటున్నారు. అక్కడ ఏదో ఒక మిస్టేక్, టెక్నికల్ ఇష్యూ ఉండడం వల్ల ఎక్కువ శాతం ఆగిపోయి ఉన్నాయి. మా ఊరి ప్రాంతంలో కూడా చాలా ఇలాంటివి ఆగిపోయి ఉన్నాయి. సో వారిని డీటెయిల్స్ అడిగి తెలుసుకొని వాళ్ళు దానికి తగిన డాక్యుమెంట్స్ అయితే సిద్ధం చేసుకున్నారు. సో ఏదైనప్పటికీ ఆ డాక్యుమెంట్స్ కోసం మళ్ళీ గ్రామ స్థాయిలోనే అధికారులు వచ్చి వాటిని వెరిఫై చేస్తారు. వాటి ద్వారా మనం లోన్లు అయితే పొందుకోవచ్చు అనమాట. అంటే ఈ రైతు రుణమాఫీకి ఎలిజిబిలిటీ కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది ఇది తెలియక, ఎక్కడ మిస్టేక్ అయిందని తెలియక, ఎవరిని అడగాలో తెలియక అలాగే ఉండిపోతున్నారు. ఒకసారి అడిగి తెలుసుకుంటే, ఒకవేళ రెండు వేల పద్దెనిమిదికి ముందే తీసుకుని ఉంటే ఎలి ఎలిజిబిలిటీ లేకపోతే అది మనం ఏం చేయలేము. ఎలిజిబిలిటీ ఉండి కూడా మనం ఈ లోన్ రాలేదు అంటే ఏదో టెక్నికల్ ఎర్రర్ వల్ల అయి ఉండొచ్చు. సో దానికి అవసరమైన డాక్యుమెంట్స్ ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్స్ చేయండి. మీరు ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Okay friends, bye.